అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో చాలామంది ధనవంతులు ఉంటారు. ఆ ధనవంతులు వాళ్ళు ఎంతైతే ధనం సంపాదించారో దానికి సింబల్గా వాళ్ళ ఇంటిపైన జెండాలు ఉంటాయన్నమాట. ఒక 10 లక్షలు సంపాదిస్తే 10 జెండాలు, 25 లక్షలు సంపాదిస్తే 25 జెండాలు. అలా జెండాలు ఎవరింటి మీద ఎక్కువైతే ఉంటాయో వారు చాలా కోటీశ్వర్లు అని అర్థం. ఆ ఊరికి ఒక గురువుగారు వస్తారు. అయితే ఈ ఇంటి మీద జెండాలను చూస్తూ గమనిస్తూ ఉంటారు. అప్పుడు ఆ విషయం తెలుస్తుంది. తెలిసి ఎక్కువ జెండాలు ఎవరింటి మీద ఉంటాయో ఆ ఇంట్లోకి వెళ్తాడు. వెళ్ళి పిలవగానే ఆ ఇంటి యజమాని వచ్చి మాట్లాడుతూ ఉంటే ఈయన కొన్ని తనకు తెలిసిన గొప్ప విషయాలు చెప్తూ ఉంటాడు. అది చికాకు అనిపించిన ఆ ధనవంతుడు, మీరు నా టైంని చాలా వృధా చేస్తున్నారు, ఈ సమయంలో నేను కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తాను, ఇలా సమయం వృధా చేసుకోవడానికి నేను ఖాళీగా లేనని చెప్పి ఆయన తిరిగి లోపలికి వెళ్తుంటాడు. సన్యాసి వెళ్తూ వెళ్తూ, నీకు ఒక గొప్ప విషయాన్ని చెప్దామనుకున్నాను, నీకు దానివల్ల చాలా లాభం వచ్చేది అని చెప్తాడు. అనగానే మరి ధనవంతుడు పరుగు పరుగున వచ్చేసి, అవునా గురువుగారు, అదేంటో చెప్పండి అని అంటాడు. అనగానే ఒక సూది, ఆ సంచిలోంచి ఒక సూది తీసి ఆ ధనవంతుడికి ఇస్తాడు. ఇచ్చి, నువ్వు చనిపోయాక ఈ సూదిని తీసుకొనిరా, నాకు ఇవ్వు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఎమ్మటే ఆ ధనవంతుడు, అదేమిటి గురువారు, మీకు మతి భ్రమించిందా? నేను చనిపోయాక ఈ సూదిని తీసుకెళ్ళగలుగుతానా, మళ్ళీ ఆ సూదిని మీకు ఇవ్వగలుగుతానా అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఆ గురువుగారు ఏమంటారు, నువ్వు చనిపోయాక ఒక చిన్న సూదినే తీసుకెళ్ళలేకపోతున్నావు, ఇన్ని లక్షల కోట్ల ఆస్తిని అయితే తీసుకువెళ్తావా అని చెప్పి అనగానే అతనికి ఒక్కసారి జ్ఞానోదయం అయిపోతుంది. అవును కదా, ఇన్ని లక్షల కోట్ల ఆస్తిని సంపాదించి నేనేం చేస్తాను అంటాడు. గురువుగారు, నేను అలా అయితే ఇప్పటి నుంచి పంచి పెడతానంటాడు. సరే అంటాడు. బంగారపు నాణాలు పంచుతా అని చాటింపు వేయగానే చాలామంది ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు, ఆ ధనవంతుడు ఒక వాళ్ళ గుమస్తాతో వచ్చిన ప్రతి ఒక్కరికి 10 నాణాలు ఇవ్వమని చెప్తారు. అందరికి కూడా తలా 10 10 నాణాలు ఇస్తూ ఉంటారు. తెల్లారి మళ్ళీ ఆ గురువుగారు వస్తారు. వచ్చి మరి ఏం చేసావనంటే, ఆ గురువుగారు నేను మా ఇంటి ముందుకి ఇలా చాటింపు వేయించాను, అందరూ వచ్చారు, తలా 10 నాణాలు ఇచ్చారంటే మళ్ళీ గుమస్తాని పిలుస్తారు. మరి ఈ తీసుకున్న వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు విన్నావా అంటే, విన్నాను గురువుగారు, ప్రతి ఒక్కరు కూడా ఇంత పిసినారోడా, 10 నాణాలు ఏంది, 15 నాణాలు ఇవ్వచ్చు కదా, 20 నాణాలు ఇవ్వచ్చు కదా, 30 నాణాలు ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇంకా ఆశపడుతున్నారు అని చెప్తాడు. అప్పుడు గురువుగారు చెప్తారు ఆ ధనవంతుడికి, నువ్వు ఇలా దానం చేసుకుంటూ పోతే ధనానికి ఆశ ఎక్కువ, నువ్వు 10 ఇస్తే 20 కావాలి, 20 ఇస్తే 30 కావాలని ఆశ ఎక్కువ పుడుతుంది. ఇది కాకుండా నువ్వు ఇంకా ఏదైనా దానాన్ని చెయ్యి, అది ఎలా ఉండాలంటే ఇక చాలు నేను తృప్తి పడ్డాను అని చెప్పి అనే విధంగా ఉండాలి అని చెప్తాడు. అని గురువుగారు వెళ్ళిపోతాడు. తెల్లారి నుంచి ఆ ధనవంతుడు ఏం చేస్తాడంటే గుమస్తాకు చెప్పి అన్నదానం చేయటం మొదలు పెడతాడు. పలు రకాల వంటకాలతో ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉంటే ఆ బయట వచ్చే వాళ్ళందరూ ఆ గుమస్తా చెప్తారు, ఇంత మంచి రుచికరమైన భోజనము మేము ఈ జన్మలో తినలేదు, మా కడుపు నిండుగా ఉంది, మా పిల్లలు మేమంతా సంతోషంగా భోజనం చేస్తున్నామని చెప్పేసి ఆ ధనవంతుడు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని దీవిస్తూ ఉంటారు. మళ్ళీ తెల్లారి ఆ గురువుగారు రాగానే అప్పుడు ఆ గుమస్తాని అడుగుతాడు, ఏం సంగతి ఈరోజు ఏమైంది ఏమంటానంటే ఆయన చెప్తాడు, గురువుగారు ఈరోజు మా ధనవంతుడు అందరికీ భోజనం పెట్టించాడు, ఆ తిన్న వాళ్ళందరూ మంచిగా ఆశీర్వదించి కడుపు నిండా సుష్టిగా భోంచేశారు, అని చెప్పి చెప్తాడు. అందుకనే ఫ్రెండ్స్, ఉన్న దాంట్లో కొంతైనా దానం చేయండి, అది అన్నదానం చేయండి. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకోము, వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాము. మధ్యలో ఉన్న జీవితమే మనది.